Smart sound.
ఇన్స్ట్రుమెంట్లు వేద్దాం ఉద్దేశంతో ఒక సంస్థ పెట్టడం పాటు తను కూడా చైల్డ్హుడ్ నుంచి కీబోర్డ్ ప్లేయర్ అనమాట.
జరుగుతుందండి. అయితే 6thని మార్నింగ్ లయన్స్ క్లబ్లో morning 9 to August 6th morning 9 to evening ఎంతవరకు కాంపిటీషన్ జరుగుతుంది అనేది ఎస్టిమేషన్ చెప్పలేను, ఎందుకంటే వచ్చిన పార్టిసిపెంట్ బట్టి ఉంటుంది.
August 6
అయితే ఈ కార్యక్రమంలో అంటే దేశభక్తి గీతాలు, అదేవిధంగా కొంతమంది అన్నారు దేశభక్తి గీతాలు కాకుండా అందరికీ దేశభక్తి గీతాలు రావు కదండి, కొంతమందికి సినిమా పాటలు కూడా పెట్టండి అని చెప్పడంతో లైట్ మ్యూజిక్, అదే ఫిల్మ్ సాంగ్స్, మంచి సాంగ్స్ కూడా పెట్టడం జరిగిందండి.
రైట్ మ్యూజిక్.
అదేవిధంగా ఇన్స్ట్రుమెంటల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కీబోర్డ్, గిటార్, అదేవిధంగా వీణా, వైలెన్ మొదలైనవి కూడా ఇన్స్ట్రుమెంటల్ కూడా యాడ్ చేయడం జరిగింది. సింగింగ్తో పాటు ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ కాంపిటీషన్ కూడా జరుగుతుంది. అయితే ఇందులో జూనియర్స్, సీనియర్స్ అని రెండు విభాగాలు ఉన్నాయి. అదేవిధంగా పేట్రియాటిక్ అండ్ ఫిల్మ్ రెండు విభాగాలు ఉన్నాయి. ఇలా కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఉత్సాహవంతులైన సింగర్స్ కానీ మ్యూజిషియన్స్ కానీ ఇందులో పార్టిసిపేట్ చేసి ఫర్దర్ ఈ వీనస్ అకాడమీని మనందరం అభివృద్ధి చేసి మనందరూ ఈ వీనస్ అకాడమీ ద్వారా ఒక మంచి కార్యక్రమాలు ఫర్దర్ చేయాలని కోరుకుంటున్నానండి.